రమణ మహర్షి గారు ఒక మాట చెప్పారు, ఇద్దరు జ్ఞానుల మధ్య పోరాటం ఎలా ఉంటుందో భీష్ముడు కృష్ణుడి మధ్యన పోరాటం చూడాలని. ఈ మాట రమణ మహర్షి గారు చెప్పారు. ఇద్దరు జ్ఞానుల దగ్గర యుద్ధం, ఇద్దరు జ్ఞానుల మధ్యన పోరాటం ఎలా ఉంటుందో వాళ్ళిద్దరూ పేచీలు పెట్టుకున్నప్పుడు, వాళ్ళిద్దరూ దెబ్బలాడుకున్నప్పుడు, యుద్ధం చేసుకున్నప్పుడు చూడాలని ఉదాహరణకు చెప్పారు రమణ మహర్షి గారు. కృష్ణుడికి కర్తృత్వం లేదు. కర్తృత్వం లేని వాడికి కర్మ లేదు, దుఃఖం లేదు, అశాంతి లేదు. మీకు 1000 కోట్లు డబ్బు ఉందనుకోండి, 100 PhDలు ఉన్నాయనుకోండి, 100 దేశాలు వెళ్ళి చదువుకొచ్చారనుకోండి, ఎవరికైతే కర్తృత్వం ఉందో వాడిని దుఃఖం విడిచిపెట్టదు, కర్మ విడిచిపెట్టదు, పునర్జన్మలు విడిచిపెట్టవు, సంసారం విడిచిపెట్టదు, ఏది విడిచిపెట్టదు. ఇదంతా భగవంతుడు సంకల్పంతో జరుగుతుందని అనుకుంటాం. కర్త భగవంతుడు, కర్త మాత్రమే భగవంతుడు కాదు, కర్మ కూడా భగవంతుడే. మన చేతిలో ఏమీ లేదు. మనకు దేహాభిమానం ఉండటం వల్ల, దేహబుద్ధి ఉండటం వల్ల, ఈ శవబుద్ధి ఉండటం వల్ల, ఈ దేహం ఒకటే నిజం అనుకోవటం వల్ల మన మనసు లోపలికి వెళ్ళే శక్తి లేక ఇదంతా నేనే సాధిస్తున్నాను, నేనే చెప్తున్నాను, ఇది అలా అనుకుంటూ ఉంటాం. మనకు రాబోయే జన్మలు ఏంటో తెలియదు, గత జన్మలు ఎలా వెళ్ళిపోయినా మనకు తెలియదు. ఈ లోకంలోకి వచ్చాం, మన కాలాన్ని సద్వినియోగం చేయటం కూడా చేత కాదు. మనకు చావు వచ్చినప్పుడు మరణం వస్తుంది అనుకోండి, ఒక సంవత్సరం ఆగు నేను సాధన చేసుకుంటానంటే ఆగదు. కాలాన్ని కనుక మనం సద్వినియోగం చేసుకోకపోతే అది మనల్ని మించేస్తుంది. సరే, దేహానికి ఏ రోజున మరణం వస్తుందో చెప్పలేము. వచ్చాక ఒక సంవత్సరం ఆగమంటే ఆగదు. నేను ఏదో సాధన చేసుకుంటానంటే ఆగదు, కాలం ఆగదు, ఒక క్షణం ఆగదు. అంటే ఎవడైతే కాలాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాడో వాడికి జ్ఞానం కలుగుతుంది. కానీ కాలాన్ని సద్వినియోగం చేసుకోకపోతే కాలం వచ్చి మనం తినేస్తుంది.